రొంగాలి అనే ఏరియాలో బీహు వేడుకల సందర్భంగా అస్సాంలో షాకింగ్ ఘటన వెలుగులోకి వచ్చింది. శ్రీభూమి జిల్లాలోని దత్తా అనే గ్రామంలోని భైరవ మందిరంలో గొడ్డు మాంసాన్ని విసిరేశాడు ఫక్రుద్దీన్ అనే వ్యక్తి. ఫక్రుద్దీన్ అనే వ్యక్తి ఎంతో ఆనందంగా బిహు ఉత్సవాలు చేసుకుంటుంటే భైరవ మాత ఆలయంలోకి గొడ్డు మాంసాన్ని విసిరేశాడట. కాకపోతే పోలీసులు అప్రమత్తంగా ఉండడంతో వెంటనే అరెస్ట్ చేసి మత సామరస్య వాతావరణాన్ని చెడగొట్టేందుకు ఇలాంటి ఘాతకానికి ఒడిగట్టాడని స్థానికులు మండిపట్టడంతో పాటు పోలీసులు కూడా వివరాలు చెప్పారు కాబట్టి సరిపోయింది. లేకపోతే అది ఎంత పెద్ద అనర్థాలకు దారితీసేది. ఒక పక్క నుంచి ఎంతో నిష్టగా ఉత్సవ ఉత్సవాలు చేసుకుంటుంటే అమ్మవారి ఆలయంలోకి గొడ్డు మాంసం వస్తే హిందువులలో అసహనం రేగితే అక్కడున్న ముస్లింలతో పాటు ఊహించండి ఒక ఉత్సవ వాతావరణం మొత్తం ఎంత ఘోరంగా అయిపోయేది. అంటే ఫక్రుద్దీన్ లాంటి ఎదవలు హిందూ ముస్లింలు ఎప్పటికీ కలవకూడదు, భారతదేశంలో భరతమాతను కాపాడుకోవడానికి ఉండే హిందువులు కూడా ఉన్నారు, ముస్లిమ్స్ కూడా ఉన్నారు, కానీ కొందరు వ్యక్తులు చేసే పనుల వల్ల గొడవలు అనేవి జరుగుతున్నాయి. ఇది చాలా క్లియర్.